దుబ్బాక మున్సిపాలిటీలో గల 18వ వార్డ్ కౌన్సిలర్ అభ్యర్థి పల్లె కవిత వంశీకృష్ణ గౌడ్ నేడు 18వ వార్డు పరిధిలోని గల వీరాంజనేయ స్వామి దేవస్థానంకు 20,000 రూపాయల విరాళం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా BRS దుబ్బాక మున్సిపల్ అధ్యక్షులు పల్లె వంశీకృష్ణ గౌడ్ గారు మాట్లాడుతూ, 18వ వార్డు నుండి BRS పార్టీ అభ్యర్థిగా మా కుటుంబం నుంచి బరిలో ఉన్నందున ఆ స్వామి వారిని దర్శించుకొని ఆశీర్వాదం కోసం రావడం జరిగిందని, స్వామి ఆశీర్వాదంతో పాటు 18వ వార్డు ప్రజల ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుందని మనస్ఫూర్తిగా దైవ సంకల్పంగా నమ్ముతున్నానని అన్నారు. దేవస్థానం అభివృద్ధి కోసం ఎల్లవేళలా కృషి చేస్తానని, న్యాయపరమైన చిక్కులను తొలగించి త్వరలోనే పూర్తి స్థాయి ప్రహారీ గోడ నిర్మించడంలో కృషి చేయడం జరుగుతుందని అన్నారు. అలాగే భవిష్యత్తులో అద్భుతంగా వేరే ప్రాంతాల మాదిరిగా స్వాములందరికీ అద్భుతమైన దివ్య క్షేత్రంగా వీరాంజనేయ స్వామిని తీర్చిదిద్దడంలో ముందు ఉంటారని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవాలయ అర్చకులు వేలేటి జయరామ శర్మ, వేలేటి రాధాకృష్ణ శర్మ, కమిటీ సభ్యులు చింత నాగేందర్, చింత కృష్ణమూర్తి, అజ్జరాజ్ కుమార్, కల్వరాజు, తుమ్మా భానుచంద్, కాల్వ సత్యనారాయణ, కాల్వ శ్రీనివాస్, పల్లె రమేష్ గౌడ్ తదితరులు పాల్గొనడం జరిగింది.
వేగం జితేంద్రియం బుద్ధి మతాం వరిష్టం వాతాత్మజం వానర విదుత్వం శ్రీరామదూతం శిరసానమామి. కొరమిసం అంజన్న అంటే దుబ్బాకల భక్తి శ్రద్ధ ఒక మహిమాన్వితమైన క్షేత్రంగా గొప్ప ప్రతిష్ట ఉన్నటువంటి వీరాంజనేయ స్వామి దేవస్థానానికి ఈరోజు రావడం జరిగింది. నేను పుట్టిన నుంచి, నాకు బుద్ధి తెలిసిన నుంచి, చిన్నప్పటి నుంచి హనుమాన్ ప్రదక్షిణ చేయాలనే సంకల్పం ఉంటుండే. చిన్నప్పుడు మా ఇంట్లో అదే నేర్పారు, ఫస్ట్ పోయి స్నానం చేయగానే హనుమాన్ ప్రదక్షిణ చేసుకుని రా అని చెప్తే, ఆ రకంగానే చిన్నప్పటి నుంచి ఉన్న పరిస్థితుల్లో ఈరోజు మా కుటుంబం నుంచి ఇదే వార్డు నుంచి 18వ వార్డు BRS అభ్యర్థిగా బరిలో దిగుతున్న సందర్భంగా మొదటగా ఆ ఆంజనేయ స్వామిని దర్శించుకొని మా పనిని మొదలు పెట్టాలని అనుకొని సంకల్పించి రావడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కొన్ని చిన్న సమస్యలు ఉన్నాయని కమిటీ వారు దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ కేసుకు సంబంధించి ప్రభుత్వంతో సంబంధించిన విషయం కావచ్చు, ఈ అభివృద్ధికి సంబంధించిన విషయం కావచ్చు, నా వంతుగా నేను కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను. ఎందుకనంటే ఆ కేసు విషయం గురించి ప్రభుత్వంతో సంప్రదించాలన్నా లేకపోతే ఇంకోటి ఆ లిటిగేషన్స్ ఏమున్నా దాన్ని పరిష్కరించే దిశగా నేను ఒక న్యాయవాదిగా ఉన్నా కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా ముందడుగు వేస్తానని ఈ సందర్భంగా తెలుపుతూ, అంతేకాకుండా సిద్దిపేటలో ఏ రకంగా అయితే ఆంజనేయ స్వామి దేవస్థానం అంటేనే ఆ హనుమాన్ దీక్షా పరులకు ఒక అద్భుతమైన క్షేత్రంగా ఉంటుంది. ఆ మాల ధరించే సమయంలో అక్కడ భోజన కార్యక్రమాల కోసం అక్కడ వంటశాల కావచ్చు, నిత్యం కూడా ఒక నిత్యాన్నదాన క్షేత్రంగా అక్కడ విరాజిల్లుతున్నది సిద్దిపేట మనం చూస్తున్నాం. మన దగ్గర కూడా మన వీరాంజనేయ స్వామి దేవస్థానానికి ఆ కిచెన్ ఏర్పాటు చేసుకోవడమే కాకుండా హనుమాన్ దీక్షా పరులందరికీ ఒక నిత్యం ఇక్కడ ఒక నిత్య కళ్యాణంలో ఉండే విధంగా ఇక్కడ ఒక మంచి వంటశాల ఏర్పాటు చేసుకొని నిత్యం కూడా వారికి అన్నదానం చేసే విధంగా మన కమిటీ అందరి సభ్యులందరి సహకారంతో వాళ్ళందరితో ఏ రకంగా తీసుకుపోతే బాగుంటుందని కమిటీ వారితో మాట్లాడుకొని ఆ దిశగా ఏ రకంగా అయినా ముందుండడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా 18వ వార్డు ప్రజలందరి ఆశీర్వాదం మా కుటుంబం పైన ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను.
ఆంజనేయ స్వామి.